Hi viewers, welcome to Oneindia Telugu. సాధారణంగా మనం చూసుకున్నట్లయితే కొత్తగా పుట్టేటటువంటి న్యూ బోర్న్ బేబీస్ ఎవరైతే ఉంటారో వాళ్ళు 2.5-3 కిలోలు పుట్టడం అనేది సహజంగా మనం చూస్తూ ఉంటాము. అయితే ఈ మధ్యకాలంలో అక్కడక్కడ అరుదుగా 5 కేజీలు పైన ఉన్నటువంటి శిశువులు కూడా పుడుతూ బాలభీముళ్ళుగా వాళ్ళంతా కూడా ఫేమస్ అయిపోతున్నారు. ప్రస్తుతం ఇలాంటి ఘటనే భద్రాచలంలో అయితే చోటు చేసుకోవటం జరిగింది. భద్రాచలం ఏరియా హాస్పిటల్లో సంధ్యారాణి అనేటువంటి ఒక మహిళ నొప్పులు రావడంతో హాస్పిటల్లో అడ్మిట్ అయింది. అయితే ఆమెకు ఆపరేషన్ చేసి 5 కేజీల 200 గ్రాములు ఉన్నటువంటి ఓ శిశువుని అయితే బయటకు తీయటం జరిగింది. మగబిడ్డ పుట్టడం జరిగింది. అయితే ఈ వార్త అక్కడంతా కూడా స్థానికంగా పెను సంచలనంగా మారింది. ఎందుకంటే ప్రధానంగా చూసుకున్నట్లయితే 2.5-3 కిలోల బరువుతోనే సాధారణంగా పుడుతూ ఉంటారు, అంతకంటే తక్కువ ఉంటారు, కానీ ఎక్కువైతే చాలా రేర్గానే మనం చూస్తూ ఉంటాం. కానీ ఈ భద్రాచలం ఏరియా హాస్పిటల్లో పుట్టినటువంటి బాలుడు 5 కేజీల 200 గ్రాములతో పుట్టాడు. అయితే అక్కడ ఉన్నటువంటి భద్రాచలం ఏరియా హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్య సిబ్బంది చాకచక్యంగా వ్యవహరించి ఇటు తల్లికి కానీ ఇటు బిడ్డకి కానీ ఎవ్వరికి కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా సిజేరియన్ ద్వారా ఆ బేబీని అయితే బయటకు తీయటం జరిగింది. అయితే ఒక ప్రభుత్వ హాస్పిటల్లో కూడా ఇట్లా కార్పొరేట్ స్థాయిలో వైద్యం అందించడం ఏదైతే ఉందో దాన్ని అందరూ కూడా అభినందిస్తున్నారు. ప్రధానంగా అయితే ఈ బాలభీముడి పైన ప్రశంసలు అయితే వస్తూ ఉన్నాయి. ఎందుకంటే చూడడానికి కూడా చాలా ముద్దుగా బొద్దుగా చాలా చక్కగా ఉన్నాడు. సో అందరూ కూడా హాస్పిటల్లో ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా బాబుని చూడడానికి చాలా ఆసక్తిగా తిలకించారని చెప్పాల్సి ఉంటుంది. ప్రధానంగా చూసుకున్నట్లయితే ఈ బాలభీముడు న్యూస్ అనేది తెలుగు రాష్ట్రాల్లో అయితే ఒక హాట్ టాపిక్ గా మారింది. ఇది కూడా ఉన్న పరిస్థితి. కెమెరా పర్సన్ వెంకట్తో Lakshmi, Oneindia News Telugu, Vijayawada.